యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, మీరు మీ కుటుంబాలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 5వ వచనం, ఆయన నీ కార్యమును నెరవేర్చును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈరోజు మీకు పంపిస్తున్నాడు. దేవుడు నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా, మనం అందరం ప్రార్థన చేస్తున్నాం, దేవుని సహాయం కొరకు అడుగుతున్నాం, దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు నాతో మాట్లాడుతాడు, ఎప్పుడు నన్ను బలపరుస్తాడు, ఎప్పుడు నాకు కార్యం చేస్తాడు. ప్రతి జీవితంలో కూడా ఏదో ఒక కార్యం జరగాలని ప్రతి మానవులకు ఆశ కలిగి ఉంటాం. ఈ రోజు నీ జీవితంలో ప్రభు చెప్తున్నాడు, నేను నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాను. హల్లెలూయా. యెహోవా నీ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడట. నువ్వు అనుకున్న ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. నీ కుటుంబ విషయంలో, నీ గర్భఫలం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ ఇంటి విషయంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎన్నో రోజులుగా గర్భఫలం కొరకు అడుగుతున్నారా? ఆయన నీ కార్యం నెరవేర్చబోతున్నాడు. దేవుని బిడ్డ, ఎన్నో రోజులుగా అద్దె తిరుగుతున్న సొంత ఇల్లు కావాలి ప్రభు అని మొరపెడుతున్నారా? ఆయన నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. ఒకవేళ ఎలాంటి కష్టములో వ్యాపారం లేక, ఉద్యోగం లేక గలిబిలైపోతున్నారేమో, భయపడద్దు. ఆయన నీ కార్యం నెరవేర్చబోతున్నాడు. గడిచిన సంవత్సరాలన్నీ కూడా నీ పంట నీ చేతికి రాలేదేమో, అభివృద్ధి చూడలేదేమో, లాస్ అయిపోయావేమో, ఆయన నీ కార్యం నెరవేర్చబోతున్నాడు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో ఈ రోజు ఈ వాగ్దానం నీ పట్ల నెరవేరబోతుంది. ఆయన నీ కార్యమును నెరవేర్చును. అన్ని విషయాల్లో కూడా మీరు దీవించబడాలి, ఆస్వాదించబడాలి. నీ బలమైన కార్యాలు, ఆయన బలమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించాలని కోరుతున్నాడు. కాబట్టి భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఇల్లు కట్టుకుంటున్నారా? స్థలం కొనాలని ఆశపడుతున్నారా? ఉద్యోగం కోసం ఇంటర్వ్యూస్కి వెళ్తున్నావా? భయపడకుండా ముందుకు వెళ్ళండి. ఆయన నీ కార్యాన్ని చేయబోతున్నాడు. ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్న వారు చాలా మంది ఉన్నారు. మీకు నార్మల్ రిపోర్ట్స్ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎన్నో కార్యాల కొరకు, ఫోన్ కాల్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఆయన నీ కార్యం నెరవేర్చబోతున్నాడు. మంచి మాటను నువ్వు వినబోతూ ఉన్నావు. శ్రేష్టమైన ఆశీర్వాదం దేవునికి దయచేయబోతున్నాడు. రక్షణ కార్యం, అద్భుత కార్యం, స్వస్థత కార్యం ఆయనే నీ పట్ల నెరవేర్చబోతున్నాడు. నా కుటుంబం అంతా రక్షించబడాలి, నా పిల్లలందరూ రక్షించబడాలి, మేమంతా ఆయన సన్నిధిలో ఉండాలనుకుంటున్నాం. ఆయన నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ఆయన నీ కార్యాన్ని నెరవేర్చినన్న ప్రభువా. ఈరోజు ఎంతమంది ఏ కార్యం కొరకు అడుగుతున్నారు, ఆ కార్యములన్నీ నెరవేర్చబడును గాక. నీవు నెరవేరుస్తానని వాగ్దానం చేసా ప్రభువా. అన్ని కోణాల్లో మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ బలమైన కార్యముల చేత నింపమని అడుగుచున్నాను. బలహీనంగా ఉన్న వారికి స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. ఒక్కొక్కరిని దీవించండి, గర్భఫలం దయచేయండి ప్రభు. వివాహ విషయంలో సహాయం చేయండి, వారి ఇంటి విషయంలో, వ్యాపార విషయంలో నీ కార్యము జరుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. హల్లెలూయా. నీ ఇంటి విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ రక్షణ కార్యం విషయంలో ఆయనే నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. గొప్ప కార్యాలు చూడబోతున్నావు. God bless you.